Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ మునక్కాడలతోటి బేడల పులుసు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక 3 మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పైన పొట్టు తీసుకున్నాను. వీటిని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడైతే ఇవి ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను. 2 సార్లు వాష్ చేసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా పౌడర్ రెడీ చేసుకుంటున్నాము. 2 స్పూన్ల ఎండు కొబ్బరి, అలాగే 10 నుంచి 15 వెల్లుల్లి, అలాగే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, ఈ 3 కలిపి మెత్తగా ఇలా చిన్న రోట్లో నేను మెత్తగా చేసుకుంటున్నాను. మీరు మిక్సీలో కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవచ్చు. చూడండి, ముందుగా కొబ్బరి, అలాగే వెల్లుల్లి, చివరగా ధనియాల పొడి 3 వేసి ఇలా మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ అయితే చల్లారింది. మూత తీసి చూద్దాం. చూడండి, కందిపప్పు అన్నది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు ఒక అర టీ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా పొడుగుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటో పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటిని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న మునక్కాడలు కూడా వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ముందుగా ఉడికించుకున్న కందిపప్పు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. అలాగే ఇందులో ముందుగా నానబెట్టి తీసుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. అలాగే ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా, ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నేను వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 2 మినిట్స్ కుక్ చేసుకున్నాక చివరిగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా క్విక్గా రాయలసీమ స్పెషల్ మునక్కాడలతోటి బేడల పులుసు రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి.